కొన్నిసార్లు మనం ముందు నుంచి ఎంతగా ప్లాన్ చేసినా జరగదు, కానీ కొన్నైతే అప్పటికప్పుడు అలా కుదిరిపోతుంటాయి. ఆకులోని ఈ ప్రసాదం గురించి చెప్పనే అక్కర్లేదు కదండి. తిరుపతి లడ్డు ఎంత ప్రసిద్ధో annavaram prasadam కూడా అంతే కదండి. మొదటిసారి ఈ జంబో ఫ్యాన్లను చూసామండి. గాలి మాత్రం భలే వస్తుంది. Madhavi muchatlu ఛానల్ కు స్వాగతం. అందరూ బాగున్నారా? ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఇంతకు ముందు వీడియోలో సింహాచలం, అనకాపల్లి అమ్మవారు ఆలయాల గురించి పెట్టాను కదండి. అదే రోజున annavaram కూడా వెళ్ళాము. సింహాచలం దర్శనం అయిపోయిన తర్వాత annavaram కూడా వెళ్ళొచ్చేస్తే బాగుంటుంది కదా అని చాలా అనిపించిందండి.
ఇంకా అలా అట్నుండటే సింహాచలం నుండి annavaram వెళ్ళాం.
ఎవరింట్లోనైనా అమ్మాయికైనా అబ్బాయికైనా పెళ్ళైన తర్వాత కొత్త జెండతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం ఆనవాయితీగా చాలా ఇళ్లల్లో ఉంటుంది కదండి. ఇక గృహప్రవేశాలు చేసిన తర్వాత వ్రతం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు. మామూలుగా అయితే ఏకాదశి, పౌర్ణమి, మాఘమాసం, కార్తీక మాసంలో కూడా చేస్తుంటారు.
వ్రతం చేసుకుని ప్రసాదాన్ని తెలిసిన వాళ్ళందరికీ పంచుతారు. అలాగే ఎవరైనా వ్రతం చేసుకున్నారని తెలిస్తే అడిగి మరీ ప్రసాదాన్ని తీసుకుంటారు. వ్రతానికి ప్రసాదానికి ఉన్న మహత్యం అలాంటిది. మరి మన telugu వాళ్ళమే కాకుండా వేరే రాష్ట్రాల వాళ్ళు కూడాను సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు. ఇదిగోండి ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఒక పెద్ద ఆర్చి ఉంది. బైకు, కారు, బస్సు వాటికి ఎంత మనం డబ్బులు కట్టాలనేది ఇక్కడ బోర్డు పైన పెట్టారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయం రత్నగిరి కొండపై ఉందండి. మేరు పర్వతం అంటాం కదండి. ఆ మేరు మేనక కలిసి శ్రీ మహావిష్ణువుకు తపస్సు చేయగా భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు.
భద్రుడు విష్ణుమూర్తికి తీవ్ర తపస్సు చేసి భద్రాచలంగా మారిపోగా రత్నాకరుడు కూడాను తపస్సు చేసి రత్నగిరిగా మారిపోయారంట.
భద్రాచలంలో రాముడి అవతారంలోనూ, ఇక్కడ రత్నగిరిపై సత్యనారాయణ స్వామి అవతారంలోనూ శ్రీ మహావిష్ణువు భక్తులను అనుగ్రహిస్తున్నారు. సత్యదేవుని సన్నిధి భక్తకోటి పెన్నిధి ఇలాంటివి అక్కడక్కడ ఆర్చెస్ పైన రాశారండి. కింద నుండి ఆలయానికి మెట్లపై నుండి వెళ్ళొచ్చు. అలాగే దేవస్థానం వారి బస్సులు కూడా ఉన్నాయి. ఇదిగోండి స్వామివారి దేవస్థానం annavaram, kakinada జిల్లా అని బస్ పైన రాసింది. అలా మాట్లాడుకుంటుండగానే ఆలయం వచ్చేసింది. ఈ మెట్లెక్కి పైకి వెళ్తే ఆలయానికి చేరుకుంటాం. దర్శనమైపోయిన భక్తులు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. మెట్లెక్కిన తర్వాత కుడివైపు తిరిగితే యాగశాల ఉంటుంది. ఎడమవైపు తిరిగితే స్వామివారి దర్శనానికి దారి ఉంటుంది. మెట్ల దగ్గర నుండి కాకుండా ఎదురుగా నిలబడి తీయటం వల్ల రివర్స్ అనిపిస్తుంది.
శ్రీ ananta lakshmi సమేత సత్యదేవుని సహస్ర దీపాలంకరణ సేవా మందిరం ఇది.
ఇక్కడ బొమ్మలు, పూజా సామాగ్రి, పళ్ళు, కూల్ డ్రింక్స్ ఇలా రకరకాల షాపులు ఉన్నాయండి. ఇక్కడ ఒక పెద్ద జంబో ఫ్యాన్ ఉంది చూడండి. వైపు మామూలు ఫ్యాన్ ఉంది. సో కుడివైపున చూసారా ఎంత పెద్ద జంబో ఫ్యాన్ అంటే గాలి మాత్రం భలేగా హాయిగా అనిపించిందండి ఆ కింద నిలబడితే.
ఇంకలాగా లోపలికి దర్శనానికి వెళ్ళామండి. అన్ని కోవెలలాగానే ఇక్కడ కూడాను మొబైల్స్ లోపలికి అలో చేయరు. మరీ ఎక్కువగా జనాలు లేకపోవడం వల్ల దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. దర్శనం అయిన తర్వాత ఇంకా ప్రసాదానికైనా వచ్చాం. ఇక్కడ రెండు రకాల ప్రసాదాలు దొరుకుతున్నాయి. అసలు ఇక్కడ ఈ ప్రసాదం ఎంత అద్భుతంగా అమృతంలా ఉంటుంది కదండి. ఇంట్లో వ్రతం చేసుకున్నప్పుడు బొంబాయి రవ్వతో తయారు చేసుకునే ప్రసాదం కూడాను ఎంత రుచికరంగా ఉంటుంది కదండి. ప్రసాదం అంటేనే దేవుని యొక్క ఆశీర్వాదం. మామూలుగా మన పండగలప్పుడు ప్రసాదాలు తయారు చేసుకున్నప్పుడు కూడా ఎంత చక్కగా కుదిరిపోతాయో. అసలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత ప్రసాదాన్ని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీసుకోవాలి కదండి. సత్యనారాయణ స్వామి వారు Ananta lakshmi అమ్మవారితో కలిసి మొదటి అంతస్తులో ఉండగా కింద అంతస్తులో స్వామివారి పాదాలు ఉంటాయి అని తెలుసు కదండి. అక్కడ స్వామివారి పాదాలను దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత చుట్టుపక్కల కొన్ని ఆలయాలు ఉన్నాయి, వాటిని కూడాను దర్శనం చేసుకున్నామండి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ, సింహాచలంలో గిరి ప్రదక్షిణ ఎంత ప్రాముఖ్యమైనవో అన్నవరంలో కూడాను గిరి ప్రదక్షిణ చేస్తుంటారండి. 1891లో ఈ ఆలయాన్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజా రామనారాయణ అనే రాజుగారికి సత్యనారాయణ స్వామివారు కలలో కనిపించి తనకొక ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. తిరుమలలో, సింహాచలంలో ఎలాగైతే వివాహాలు చేసుకుంటుంటారో ఇక్కడ అన్నవరంలో కూడాను వివాహాలు చేసుకుంటారు. తర్వాత స్వామివారి వ్రతాలు చేసుకుంటారు. కొందరైతే పెళ్ళైన వెంటనే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కొన్ని కొత్త జంటలను చూసామండి, చాలా ముచ్చటగా ఉన్నారు. దర్శనం అన్నీ అయ్యేసరికి సమయం 1:30 దాటిందండి. ఇక్కడ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదం ఉంటుందని ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చామండి. ఇలా ఇక్కడ అన్నప్రసాదం తినడం మాత్రం మొదటిసారండి. తిరుమలలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో లాగానే ఇక్కడ కూడాను అన్నం, కూరలు, పచ్చడి, రసం, సాంబారు, మజ్జిగ, స్వీటు వడ్డిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ వడ్డిస్తున్నారు. జల ప్రసాదం అంటూ వాటర్ ప్యూరిఫైర్లను ఏర్పాటు చేసి మంచినీళ్ల కొళాయిలను ఏర్పాటు చేశారు. అన్నప్రసాద కేంద్రంలో వీడియోలు తీయటం కుదరలేదండి. మెట్లు దిగి కిందకి వస్తే అమ్మవారి ఆలయం ఉంది. పెద్ద ఓం ఉంది చూసారా. శ్రీ సత్యదేవ మెయిన్ క్యాంటీన్ ఇది. అసలు ప్రధాన ఆలయానికి చుట్టుపక్కల చాలా విశేషాలున్నాయి. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నామండి. ఏదైనా పుణ్యక్షేత్రం కానీ, చారిత్రక ప్రదేశం కానీ, లేదంటే ఏదైనా ప్లేస్కి వెళ్లే ముందు అక్కడ హిస్టరీని ముందే ఒకసారి తెలుసుకుని వెళ్తే అన్ని బాగా చూడగలం. ప్రధాన ఆలయానికి చాలా దగ్గరలోనే శ్రీ గోకులం ఉంటుంది. సింహాచలం లాగానే ఇక్కడ కూడాను ఆవులు, దూడలు, ఎద్దులు ఉన్నాయి. గోమాతలో సకల దేవతలు వసిస్తుంటారు కాబట్టి గోమాత దర్శనం ఖచ్చితంగా చేసుకుని తీరాలి. ఇక్కడ ఆకుల్లో తవుడు వేసి అమ్ముతున్నారు. అవి కొని మనం గోమాతలకు పెట్టొచ్చు. ఇక్కడంతా వ్రతాలు చేసుకునే మండపాలు ఉన్నాయి. కొన్ని విశేషమైన రోజుల్లో విపరీతమైన రద్దీ ఉంటుంది కదండి వ్రతం చేసుకోవడానికంటూ.
అందుకని ఇక్కడ పెద్ద పెద్ద మండపాలను ఏర్పాటు చేశారు. వీటిని ఇలా చూస్తుంటే మీకు అనిపిస్తుందా అండి, ఆ సంవత్సరంలో మేము కూడాను ఇక్కడికి వెళ్ళి వ్రతం చేయించుకున్నామని గుర్తుకొస్తున్నాయా? ఇప్పటి వరకు ఎన్నిసార్లు మీ ఇంట్లో కానీ ఇక్కడ కోవెలలో కానీ సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని చేసుకున్నారండి? గోడలపైన స్వామివారి వ్రతకథలకు సంబంధించిన పెద్ద పెద్ద ఫోటోలను ఏర్పాటు చేశారండి. వాటన్నిటిని ఒక్కొక్కటి చదువుకుంటూ అలా వెళ్తుంటే మనకి మొత్తం కథంతాను తెలుస్తుంది. వైశాఖ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుపుతారు. 5 రోజుల పాటు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు.
ఇక్కడ స్వామివారి ఆలయంలో ప్రత్యక్ష సేవ, పరోక్ష సేవ అని రెండు రకాల సేవలు ఉంటాయి. శ్రీగోకులంకి పక్కనే చూసారండి, ఇక్కడ ఒక చిన్న షాపులోని అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అమ్ముతున్నారు.
స్వామివారి పూజలో ఉపయోగించిన పువ్వులలో కొన్ని రకాల ద్రవ్యాలను కలిపి అగరబత్తులను, ధూప్ స్టిక్స్ ను తయారు చేస్తున్నారు. తిరుమలలో కూడా ఇలాంటి అగరబత్తులు అమ్ముతున్నారు, చాలా బాగుంటున్నాయి. శ్రీగోకులం దాటి అలా కొంచెం ముందుకు వస్తుంటే ఇక్కడ పెద్ద చెట్టు ఉంది. ఇక్కడ దీపాలు పెడుతుంటారు. నాగప్రతిమలు మరికొన్ని విగ్రహాలు చెట్టు దగ్గర ఉంటాయి. ఆవు నెయ్యి దీపాలను ఇక్కడ ఉన్న చిన్న కొట్టులో అమ్ముతున్నారు. రావి చెట్టు, మర్రి చెట్టును కూడాను పూజిస్తుంటాం కదండి. అసలు గాలి, నీరు, నదులు, సముద్రం, చెట్లు, చేమలు, పక్షులు, జంతువులు అన్నిటినీ పూజించే సంస్కృతి మనది కదండి. ప్రధాన గోపురం దగ్గర నిలబడి ఇంచుమించుగా అందరూ ఫొటోస్, వీడియోస్ తీసుకుంటారు కదండి. పైనుంచి చూస్తుంటే చుట్టూ ప్రకృతి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. ఆ సత్యనారాయణ స్వామి దయవలన మీరు కూడాను మంచి ఇల్లు కట్టుకోవాలని లేదా కొనుక్కోవాలని, అలాగే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అన్ని చుట్టుపక్కల చూడటం అయిన తర్వాత ఇంకా బయలుదేరామండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఇక్కడ బోర్డు పైన ఉంది కదండి. మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శించుకోమని ఆశీర్వాదం. తిరుమలలో కూడాను అలా రాసుంటుంది కదండి. మన రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు ఒక పెద్ద బోర్డు పైన పునర్దర్శన ప్రాప్తిరస్తూనే ఉంటుంది. ఇలా మొత్తానికి ఒకే రోజున సింహాచలం, annavaram, అనకాపల్లి నూకాంబిక అమ్మవారి దర్శనాలు చేసుకున్నామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది పంపా నది చుట్టూ చూసారా ఎంత అద్భుతంగా ఉంది కదా. ప్రకృతి దృశ్యాలను చూడటానికంటూ మనం ఎంతో దూరం వెళ్ళక్కర్లేదండి. మన telugu రాష్ట్రాల్లోనే చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.